Bigg Boss season eight ఆదివారం నాడు ఘనంగా ప్రారంభమైంది. ఈ షోలో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఎంట్రీ ఇచ్చారు. అందులో నాగమణికంఠ ఒకరు. సీరియల్ బ్యాక్గ్రౌండ్తో బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన ఆ సీరియల్ బ్యాక్గ్రౌండ్ గురించి తప్ప ఆయన లైఫ్ స్టోరీ అంతా చెప్పుకొచ్చారు. ఆయనకు రెండేళ్ల వయసు ఉన్నప్పుడే తండ్రి చనిపోయినట్టు, ఆ తర్వాత తల్లికి మరో పెళ్లి జరిగినట్టు, అతని స్టెప్ ఫాదర్ని వయసు వచ్చిన తర్వాత యాక్సెప్ట్ చేసుకోలేకపోయినట్టు, కొన్నాళ్లకు తల్లికి క్యాన్సర్ వచ్చి మరణించినట్టు చెప్పిన ఆయన తల్లి చనిపోయిన తర్వాత ఇంటి నుంచి బయటకు వచ్చేస్తానన్నారు. ఆ తర్వాత ఫారెన్ వెళ్లడం, పెళ్లి చేసుకోవడం, పాపకు తండ్రి అవ్వడం అన్నీ చెప్పుకొచ్చారు. అయితే నాగమణికంఠ స్టేజ్ పై నుంచి ఒక వైబ్ క్రియేట్ చేయగా లోపల మరింత వైరల్ కంటెంట్ ఇచ్చారు తొలి రోజు. అనిల్ రావిపూడి ఎవరో ఒకరిని బయటకు పంపించడానికి ఓటు వేయమనగా నాగమణికంఠకు ఐదు ఓట్లు వచ్చాయి. బయటకు తీసుకువస్తారు. కానీ చివర్లో అది ఫ్రాంక్ అని చెప్తారు. అయినప్పటికీ నాగమణికంఠ ప్రాంక్ ఎలిమినేషన్లో చేసిన కొన్ని పనుల వల్ల అతనికి సోషల్ మీడియాలో ఒక ఓవర్ అటెన్షన్ వచ్చింది. ఇకపోతే స్టేజ్ పై నాగమణికంఠ చెప్పిన కొన్ని మాటలకు అతని చెల్లి కావ్య క్లారిటీ ఇచ్చింది. కావ్య తన పోస్ట్లో ఈ విధంగా రాసుకొచ్చింది. బిగ్ బాస్ స్టేజ్పై మా అన్నయ్య నాగమణికంఠ చెప్పిన కొన్ని విషయాలపై క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నా. మా నాన్న గురించి అన్న స్టెప్ ఫాదర్ అని చెప్పారు. అది అతని నెగిటివ్ వేలో చెప్పలేదు, కేవలం అతని విషయాలను చెప్పుకువచ్చారు. అలాగే మా అమ్మ తదనంతరం ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోయారు. అతన్ని ఎవరూ ఇల్లు వదిలి వెళ్ళమని చెప్పలేదు. అది పూర్తిగా ఆయన సొంత నిర్ణయం. మా నాన్న ఎప్పుడూ అతనికి సపోర్టుగానే నిలిచారు. మా జీవితాలకు కావాల్సినంత ప్రేమను మా తండ్రి అందించారు. మా అన్న మాటలు పూర్తిగా ఆయన వ్యక్తిగతంగానే చూడాలి. ఆయన డెసిషన్స్కి మేము రెస్పెక్ట్ ఇస్తాం. కుటుంబాలు వివిధ రకాలుగా ఉంటాయి. అవి ఎలా ఫామ్ అయినా కుటుంబమే. దయచేసి మా అన్న మాటలపై నెగిటివ్ కామెంట్స్ చేయకండి. మా ఫ్యామిలీ ఆ మాటలకు ఇబ్బంది పడుతుంది. దయచేసి మా అన్నకు సపోర్ట్ చేయండి బిగ్ బాస్ హౌస్లో అంటూ పోస్ట్ చేసింది. ప్రస్తుత పోస్ట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే నాగమణికంఠ తన ఏవీలో తన జీవితం గురించి చెప్పుకొచ్చినప్పుడు చాలామందికి కన్నీరు వచ్చింది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.